Hi friends, how are you? I hope all is well. Friends, ఒక చిన్న హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చిన విషయం ఏంటంటే, ఈ రోజుతో మన ఛానల్కి 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you, thank you, thank you all. ఈ హ్యాపీ మూమెంట్ని ఇంకొద్దిగా, ఈ హ్యాపీ మూమెంట్ని కొంచెం ఫుల్ఫిల్ చేద్దాం అనిపించింది. ఏ విధంగా ఫుల్ఫిల్ చేద్దామని ఆలోచనలో ఒక చిన్న ఐడియా వచ్చింది. ఏంటంటే, ప్రజెంట్ నేను కోదాడ దగ్గరలో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నా. ఇక్కడ ఉన్న యూత్కి బ్యాట్ ఒకటి స్పాన్సర్ చేద్దాం అనిపించింది. ఎందుకంటే మనం చిన్న చిన్న క్రికెట్ టిప్స్ చెప్తున్నాం, దానివల్ల ఇప్పుడు అయ్యారు. సో ఈ హ్యాపీనెస్ని బ్యాట్ ఇవ్వడం ద్వారా ఫుల్ఫిల్ చేద్దాం అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు నాకు ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్యాట్లు పంపించే విధానాన్ని కంటిన్యూ చేస్తా. ఎందుకంటే చాలామంది క్రికెటర్సు, వాస్తవం చెప్పాలంటే చాలామంది క్రికెటర్సు కొంతమంది కొన్ని కొన్ని ఊర్లలో బ్యాట్లు కూడా లేకుండానే ఏదో ఆడుతున్నారు. సో మన ప్రయత్నంగా మనమైతే అన్ని ఏర్పడే చేద్దాం. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా దీన్ని ఫుల్ఫిల్ చేస్తా. ఎందుకంటే మనం ఉన్నంత వరకు క్రికెట్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం మన సీనియర్స్, మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం ఆట నేర్చుకున్నాం. సో మనం మన తర్వాత ఫ్యూచర్కి కూడా క్రికెట్ అందివ్వాలా. ఎందుకంటే క్రికెట్ అనేది మంచి గేమే. క్రికెట్ అనేది ఎందుకంటే హెల్త్ పరంగా మంచిదే, జెంటిల్మెన్ గేమ్. సో క్రికెట్కి హెల్ప్ చేయడం వల్ల తప్పే కాదు, అది ఏ చిన్న పనైనా సరే గేమ్ విషయంలో. ఎందుకంటే ఎందుకు క్రికెట్ పరంగానే మాట్లాడుతున్నాం అంటే, ఎందుకంటే we are also cricket lovers. So మనకి తెలిసిన పని, మనకి నచ్చిన పని ఏంటంటే క్రికెట్. సో క్రికెట్కి మనం ఎక్కడున్నా ఏదో ఒక విధంగా క్రికెట్కి అయితే మనం హెల్ప్ చేద్దాం. ఎందుకంటే చాలామంది లోకల్లో టోర్నమెంట్స్ కానీ కొంతమంది తెలియకుండానే చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమంది టోర్నమెంట్స్కి ఇస్తూ ఉంటారు, కొంతమంది బ్యాట్లు పంపిణీ చేస్తూ ఉంటారు, కొంతమంది గ్రౌండ్ ఇస్తారు, కొంతమంది అన్ని విధాలుగా ఏదో ఒక విధంగా వాళ్ళు తోచింది చేస్తూ ఉంటారు లోకల్లో, మన లోకల్లో, మన చుట్టుపక్కల లోకల్లో. సో మన వంతుకు మనం కూడా హెల్ప్ చేద్దాం. ఎందుకంటే మన వల్ల చెప్పలేము, కొత్త క్రికెటర్స్ రావచ్చు, లేదా రంజీ ఆడొచ్చు, ఐపీఎల్ ఆడొచ్చు, దేశానికి ఆడొచ్చు, ఏదైనా జరగవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ ఏం జరిగేదో ఏం తెలియదు. సో మనమైతే సాధ్యమైనంత వరకు కొన్ని గేమ్స్కి అయితే హెల్ప్ చేద్దాం. దాంట్లోనే భాగంగానే ఇప్పుడైతే క్రికెట్ బ్యాట్ ఇద్దాం అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు ఇదే విధంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా దీన్ని నేను కంటిన్యూ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వెళ్తా. వెళ్ళి ఈ కోదాడ ఒక 10 or 15 kilometers ఉంటుంది. అక్కడికి వెళ్ళి బ్యాట్ తీసుకొని ఇక్కడున్న లోకల్ పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి, డిస్ట్రిబ్యూషన్ అయ్యేంత వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయినా కోదాడకి వెళ్దామని. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇది కోదాడకి ఖమ్మానికి మధ్యన హైవే. ఇప్పటికి లేట్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్ కోదాడలోనే వీడియో స్టార్ట్ చేసిన. కోదాడకి వచ్చేసినాం.
మనకి షాప్ అయితే దొరికింది, MSR sports shop, Kodad. అన్న అన్న ఏం పేరు అన్న?
అన్న నమస్తే అన్న. నా పేరు నాగరాజ్ అన్న.
అన్నతో కాసేపు డిస్కషన్ చేసిన తర్వాత స్పోర్ట్స్ గురించి, షాప్ ఎప్పుడు పెట్టారు మొత్తం కొంచెం డీటెయిల్స్ కనుక్కున్నా. ఆ తర్వాత అన్న ఏమున్నాయో చెప్తుండు. షాప్లో మెమోంటోస్, టీ షర్ట్స్, అదేవిధంగా లోయర్స్, పిల్లలు ఆడుకునేటి, మ్యాక్సిమం కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఉన్నాయి ఆ షాప్లో. షాప్ కూడా చాలా బాగుంది. అన్న కూడా మంచిగా మాట్లాడిండు. మనకు ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఏమైతే కావాలో అవి మొత్తం షాప్లో ఉన్నాయి. ఫైనల్గా మనం ఇవి మనం చూసిన బ్యాట్లు కొన్ని చూసినాం, కానీ ఇక్కడ డిస్ప్లే అయ్యే బ్యాట్లు బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈ మూడింటిలో ఒక బ్యాట్ సెలెక్ట్ చేయండి. మనమైతే ఫైనల్గా సియట్ బ్యాట్ సెలెక్ట్ చేసినాం. బాగుంది, వెయిట్ కూడా బాగుంది, స్ట్రోక్ కూడా బాగుంటుంది అనిపించింది. మెయిన్ ఏంటంటే వెయిట్ ఇంపార్టెంట్, ఎందుకంటే పిల్లలు ఆడేటప్పుడు వాళ్ళు కొట్టగలిగే విధంగా ఉండాలి బ్యాట్. వెయిట్ కూడా కరెక్ట్గా సెట్ అయింది, బాగుంది బ్యాటు. ఓకే, ఫైనల్గా అయితే బ్యాట్ సెలెక్ట్ చేసి అన్న గురించి వెయిట్ చేస్తున్నా. పక్కన కస్టమర్లు వచ్చారు. ఓకే, అన్న కూడా వచ్చేసిండు. మన ఫోన్పే ద్వారా అమౌంట్ పంపించేసినాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ షాప్లో రేట్లు అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి. అన్న కూడా రీజనబుల్గా ఇచ్చిండు, మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. Thank you అన్న. రైట్, మరి మళ్ళీ మేమైతే రిటర్న్ స్టార్ట్ అయినాం. ఇప్పటికే చాలా లేట్ అయింది, మన గురించి అక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం ఆల్రెడీ ముందే చెప్పించి వస్తాం అని చెప్పేసి. ఇంకా మధ్యలో ఎక్కడ వీడియో తీయకుండా కొద్దిగా ఫ్రెష్ అయ్యి డైరెక్ట్గా గ్రౌండ్ ఉన్న పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాను. నేను కూడా కలిసి వాళ్ళకి కలిసి కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్పిన, అంటే ఏ విధంగా పట్టుకోవాలి, ఎలా కొట్టాలని చెప్పేసిన. ఫైనల్గా ఇక మనమైతే బ్యాట్లు డిస్ట్రిబ్యూషన్ చేసేసినాం. బ్యాట్ అయితే ఇచ్చినాం. బ్యాట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫీల్ అవడమే కాకుండా మన ఛానల్ గురించి, మన వీడియోస్ గురించి మాట్లాడారు. ఇంకా ముందు ముందు ఇలా చేయండి అని చెప్పి చెప్పారు. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది.
మా అందరి సపోర్ట్ ఎనీ టైం నీకు ఎప్పుడు ఉంటుందన్న.
Thank you,
call చేయండి ఎనీ టైం, మేము అందరం మీతో నడుస్తాము. ఇలాగే నువ్వు మంచిగా యూట్యూబ్లో ప్రతి ఒక్క మంచి పేరు తెచ్చుకోవాలని మా అందరి తరపున anyway congratulation one second.
thank you.